Hi hello friends, welcome to Anjani world. నీవు అంటే నాకు చాలా ఇష్టం. ఇష్టమనే బదులు ప్రాణం అంటే సరిగ్గా సరిపోతుంది అని అంటాడు సుధాకర్. భార్గవి తల పైకెత్తి సుధాకర్ని చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? వీడేంటి నన్ను ప్రేమించడమేంటి అని ఆలోచిస్తున్నావా అని సుధాకర్ అంటాడు. భార్గవి అలానే సుధాకర్ని చూస్తుంది. నీకు తెలుసా, వేసవికాలం సెలవులకి నువ్వు, దుర్గత్తయ్య, రవి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాణ్ణో. ఆ తర్వాత నువ్వు బీటెక్లో చేరి ఇక్కడికి రావడమే మానేశావు. పోనీ నేను మా నాన్నతో గాని బాబాయ్తో గాని విజయవాడకు వచ్చినప్పుడు నీవు నా వైపు చూసేదానివే కాదు అని అంటాడు సుధాకర్. నాకు మన ఊర్లోనే గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా జాబ్ వచ్చింది. ఇక అప్పటి నుంచి నిన్ను చూడడం అస్సలు కుదరలేదు. భార్గవికి కొంచెం ధైర్యం తెచ్చుకుని, మీరు నన్ను ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నారు అని చాలా ఆత్రంగా అడిగింది. సుధాకర్ చిన్నగా నవ్వి, నీకు చెప్తే నమ్మవు అని అంటాడు. మీరు చెప్తేనే కదా నేను నమ్మేది నమ్మకపోయేది అని అంటుంది భార్గవి. అబ్బో, అమ్మాయి గారికి ఇప్పుడు మాటలు బాగానే వస్తున్నాయి అని అనగానే భార్గవి మొహము చిన్నబోయింది. అది చూసే సుధాకర్, ఎందుకు అంతలోనే నీ మనసుని చిన్నబుచ్చుకుంటావు? నేను చెబుతానులే, తొందర ఎందుకు అని అంటాడు సుధాకర్. భార్గవి అలానే తలదించుకుని కూర్చోవడంతో, సరే చెబుతాను విను. నేను నిన్ను గత 12 ఏళ్లుగా ప్రేమిస్తున్నాను అని అంటాడు సుధాకర్. భార్గవి తన కళ్ళను పెద్దవి చేసి ఆశ్చర్యంగా సుధాకర్ని చూస్తుంది. సుధాకర్ భార్గవిని గమనించి, నేను చెప్పానా నువ్వు నమ్మవని అని అంటాడు. బావా, నీవు ఏం చెప్తున్నావో నీకు అర్థమవుతోందా అని అడుగుతుంది భార్గవి. నేనేం చెప్తున్నానో నాకు బాగా తెలుసు భార్గవి. నిజమే, అప్పుడు నా వయసు 15 సంవత్సరాలు, నీ వయసు 10 సంవత్సరాలు. అప్పుడప్పుడే స్టార్ట్ అయింది నీ మీద ప్రేమ అని అంటాడు సుధాకర్. భార్గవి నోరెళ్ళబెట్టి, బావా నువ్వు చెప్పింది నిజమా అని అడుగుతుంది. సరే అయితే నీకు క్లారిటీగా చెప్తాను విను అని సుధాకర్ అంటాడు. భార్గవి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఏం చెప్తాడోనని వినడం మొదలుపెట్టింది. నీకు గుర్తుందా భార్గవి, 12 సంవత్సరాల కిందట మధు కృష్ణల పుట్టినరోజు ఆ రోజు. వాళ్ళిద్దరికీ 5 సంవత్సరాల నుండి 6వ సంవత్సరం వచ్చింది అనుకుంటా. ఆ రోజు తాతయ్య నాయనమ్మతో కలిసి మన ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ, ఆంజనేయులు బాబాయ్ ఫ్యామిలీ, నాగేంద్ర బాబాయ్ ఫ్యామిలీ అందరం కలిసి మన ఇంటి ఇలవేల్పైన రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి భైరవపురానికి వెళ్ళాము. నీకు గుర్తుందా అని అడుగుతాడు సుధాకర్. ఏమో బావా, నాకు సరిగ్గా గుర్తులేదు. అయినా మనం అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం వెళ్తాం కదా అని అంటుంది భార్గవి. లేదు భార్గవి, 12 ఏళ్ల క్రిందట అందరం కలిసి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం అంతే. అప్పటి నుంచి ఇప్పటిదాకా మధు, ఆదిత్య, కృష్ణ, భాస్కర్ మాత్రం మనతో కలిసి ఇప్పటిదాకా భైరవపురానికి రాలేదు. ఆదిత్య భాస్కర్తో కలిసి ఎప్పుడో తనకు వీలున్నప్పుడు అక్కడికి వెళ్ళేవాడు అని చెప్పాడు సుధాకర్. నీవు చెప్పింది నిజమే బావా. కొన్ని సంవత్సరాలుగా మధుని కృష్ణని మాతో పాటు ఈ ఊరికి గాని భైరవపురానికి గాని అమ్మ తీసుకుని వచ్చేది కాదు. ఎప్పుడైనా కృష్ణ, భాస్కర్ మనతో వచ్చేవాళ్ళు. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా మధు ఈ ఊరికి గాని భైరవపురానికి గాని రాలేదు. భార్గవి సుధాకర్ వైపు చూసి, అసలు ఆ రోజు ఏం జరిగిందో నీకు బాగా గుర్తుందా బావా అని అడుగుతుంది. సుధాకర్ భార్గవి వైపు చూసి, నాకు గుర్తున్నంత వరకు అదే భార్గవి, ఆ రోజు ఆదిత్య మధులు ఇద్దరూ కనిపించకుండా పోయారు. అందరూ చాలా టెన్షన్ పడ్డారు. అత్తయ్య అయితే ఏకంగా పెద్ద గొడవే చేసింది. అందరూ కలిసి ఆ రోజంతా ఆ అడవి మొత్తం వెతుకుతున్నారు. చివరికి మరుసటి రోజు ఉదయం తాతయ్య, నాన్నగారు, బాబాయ్ ఆదిత్య మధుని తీసుకొని వచ్చాడు. ఇప్పటికైనా గుర్తొచ్చిందా భార్గవి అని అడుగుతాడు సుధాకర్. ఆ గుర్తొచ్చింది బావా, ఆ రోజు ఎలా మర్చిపోగలుగుతాను? ఎంత పెద్ద గండం తప్పిందో మధుకి ఆదిత్య బావకి అని అంటుంది భార్గవి. అప్పుడు ఆదిత్య బావ వయసు 14 సంవత్సరాలు, అలానే మధుకి 6 సంవత్సరాలు వచ్చాయి అనుకుంటా అని అంటుంది భార్గవి. హమ్మయ్యా, ఇప్పటికైనా గుర్తొచ్చింది, బతికించావు అని అంటాడు సుధాకర్. అయినా బావా, దానికి నువ్వు నన్ను ప్రేమించిన దానికి ఏంటి సంబంధం అని భార్గవి తన డౌట్ని అడుగుతుంది. అక్కడికే వస్తున్నా భార్గవి, నేను చెప్పేదంతా ప్రశాంతంగా విను, మధ్యలో డిస్టర్బ్ చేయకు అని అంటాడు సుధాకర్. సరే అయితే నువ్వు చెప్పు, నేను మధ్యలో మాట్లాడనులే అని అంటుంది భార్గవి.
నాకు ఇప్పటికీ ఆ రోజు ఏం జరిగిందో బాగా గుర్తుంది. ఆ రోజు ఉదయాన ఆదిత్యని మధుని తీసుకుని వచ్చిన తాతయ్య పిల్లలందరినీ ఆయమ్మకు అప్పగించి బయటకు తీసుకుని వెళ్ళి ఆడించమని చెప్పాడు. ఆ గదిలో తాతయ్య, నాయనమ్మ, మా నాన్న, అమ్మ, ఆంజనేయులు బాబాయ్, తులసి పిన్ని, నాగేంద్ర బాబాయ్, రాజం పిన్ని, అలాగే మీ అమ్మా నాన్నను ఉండమని చెప్పి వాళ్లతో పాటు నన్ను, ఆదిత్యని, భాస్కర్ని కూడా ఉండమని చెప్పాడు తాతయ్య. భాస్కర్ వయసు 11 సంవత్సరాలు. తాతయ్య అందరి వైపు చూస్తూ, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి అని, ముఖ్యంగా తాతయ్య మీరు అని రామయ్య, ఆంజనేయులు, నాగేంద్ర మీరు కూడా అల్లుడు కారు, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి అని చెప్పాడు తాతయ్య. ఏ విషయం గురించి నాన్నగారు అని ఆంజనేయులు బాబాయ్ అడుగుతాడు. తాతయ్య నా వైపు చూసి నన్ను దగ్గరికి రమ్మని పిలిచాడు. తాతయ్య నన్ను దగ్గరికి తీసుకుని, చూడు సుధాకర్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. అదిగో అక్కడ నిల్చుని ఉందే భార్గవి, నా పెద్ద మనవరాలు, అదే నీ భార్య. గుర్తుపెట్టుకో, రేపు నువ్వు పెద్దవాడివి అయిన తర్వాత కూడా నీవు భార్గవినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పాడు. మధ్యలో నాయనమ్మ మాట్లాడబోగా తాతయ్య చాలా కోపంగా నాయనమ్మ వైపు ఒక చూపు చూసి, నేను చెప్పేది పూర్తయ్యేంత వరకు ఎవ్వరూ ఏమీ మాట్లాడడానికి వీల్లేదు అని గట్టిగా అరిచాడు. తాతయ్య కోపానికి నాకు చాలా భయం వేసింది. అయినా తాతయ్య నిన్ను చూపించి నిన్నే నేను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నా భార్యవి అని ఎప్పుడైతే తాతయ్య చెప్పాడో నా మైండ్, నా మనసు నీ దగ్గర ఆగిపోయింది. ఆ తర్వాత తాతయ్య పెద్దవాళ్లతో ఏదో విషయం గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. నేను గదిలో నుంచి బయటకు వచ్చి నిన్ను చూశాను భార్గవి. నీవు ఒక తాడుతో మధుని, కృష్ణని, రవిని కట్టేసి ఆ తాడుని నీ నడుముకు కట్టుకుని మధుని గట్టిగా పట్టుకుని ఆయమ్మ పక్కన నిలబడి ఉన్నావు. నిన్ను చూసిన ఆ క్షణము ఈ అమ్మాయి నా భార్యనా అని చాలా పరీక్షగా గమనించాను. మధు మళ్ళీ ఎక్కడ తప్పిపోతుందేమోనని మధు చేతిని గట్టిగా పట్టుకుని నిల్చుని ఉన్నావు. అప్పుడు నీ కళ్ళల్లో భయాన్ని చూశాను. ఇంటికి పెద్దదానివి నువ్వే కాబట్టి ఎంతో బాధ్యతగా మీ ఇద్దరు చెల్లెళ్ళను, నీ తమ్ముణ్ణి ఎటూ పోనివ్వకుండా, ఆయమ్మ మీద కూడా ఆధారపడకుండా వాళ్లను తాడుతో కట్టేసి ఆ తాడును నీ నడుముకు చుట్టుకుని ఉన్నావు చూడు, ఆ టైంలో నిన్ను చూసి నాకు నీ కుటుంబం మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు అప్పుడు అర్థమైంది. నేను అప్పుడు 10th class చదువుతున్నాను. అసలు ప్రేమంటే ఏమిటో నాకు తెలియని వయసు. నిన్ను చూడగానే నువ్వు నా భార్యవి ఆ మాట అనుకోగానే నా మనసు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాలో నాకే తెలియని కొత్త ఫీలింగ్ మొదలైంది. ఆ రోజు తాతయ్య చెప్పిన మాటలు నా మనసులో బలంగా నాటుకుపోయాయి. అప్పటినుంచి నిన్ను గమనించడం మొదలుపెట్టాను, ప్రేమించడం మొదలుపెట్టాను. అప్పటినుంచి ఇప్పటి వరకు నిన్ను తప్ప మరో ఆడదాని వైపు చూసేవాడిని కాదు అని చెప్పడం ఆపి ఇప్పటికీ ఈ పుత్తడి బొమ్మ నా భార్య అయింది అని అంటూ ఒక్కసారి భార్గవి అని అడుగుతాడు సుధాకర్. అప్పటిదాకా చాలా ఇంట్రెస్ట్గా వింటున్న భార్గవి సుధాకర్ ఒక్కసారి అనే మాట దగ్గర ఆగిపోయింది. భార్గవి కళ్ళు మరింత పెద్దవి చేసి టక్కున లేచి నిలబడింది. సుధాకర్ కూడా లేచి భార్గవి పక్కన నిలబడి ఒక్కసారే భార్గవి ప్లీజే, ఒకే ఒక్కసారి నిన్ను హగ్ చేసుకుని ఒక ముద్దు పెట్టుకుంటాను అని అడుగుతాడు. భార్గవి కంగారు పడుతూ ఏదో చెప్పేలోపే సుధాకర్ భార్గవిని గట్టిగా కౌగిలించుకుని తన బుగ్గపై ముద్దు పెట్టేశాడు. భార్గవి తన కళ్ళను పెద్దవి చేసి సుధాకర్ వైపు చూసింది. అప్పుడే ఎవరో తలుపు కొట్టడంతో సుధాకర్ భార్గవిని వదిలి ఒక 10 నిమిషాలు కూడా మనిద్దరినీ ఫ్రీగా వదలరు కదా వీళ్ళు, వెళ్ళు తలుపు తీ అని విరక్తిగా చెప్పాడు సుధాకర్. భార్గవి గట్టిగా ఊపిరిని బయటికి వదిలి చిన్న స్మైల్ చేస్తూ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా మంగి, అమ్మా మిమ్మల్ని పెద్దమ్మ గారు పిలుస్తున్నారు అని మంగి అంటుంది. భార్గవి సుధాకర్ వైపు చూసి నేను వెళ్ళనా అని చిన్నగా అడిగింది. మంగి నువ్వెళ్ళు, భార్గవి ఇప్పుడే వస్తుందిలే అని చెప్పాడు సుధాకర్. సుధాకర్ తలుపులు వేసి భార్గవి వైపు చూస్తూ నీతో చాలా మాట్లాడాలి భార్గవి, నా గురించి నీకు చెప్పాలి, నీ గురించి నేను తెలుసుకోవాలి, అప్పుడే వెళ్తానంటావేంటి అని చాలా క్యూట్గా అడుగుతాడు సుధాకర్. భార్గవికి లోలోపల చాలా టెన్షన్గా ఉంది. ఇందాకే గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టేశాడు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాడో ఏమిటోనని భయంగా సుధాకర్ వైపు చూస్తోంది భార్గవి. వెంటనే మళ్ళీ తలుపు చప్పుడు కావడంతో సుధాకర్ తన తలను పట్టుకొని వెళ్ళు తల్లి, లేదంటే నువ్వు వెళ్ళేంత వరకు మనుషుల్ని పంపిస్తూనే ఉంటుంది మా అమ్మ, వెళ్ళు, మనం తర్వాత మాట్లాడుకుందాంలే అని విరక్తిగా అంటాడు సుధాకర్.
భార్గవి చిన్నగా తల ఊపి తలుపులు తీసి గది నుంచి బయటికి రాగానే లావణ్య, ఏంటి మా అన్నయ్యని వదలబుద్ధి కావట్లేదా అని కొంటగా అడుగుతుంది. భార్గవి లావణ్య వైపు చూసి నీకు బాగా అల్లరెక్కువైంది అని చిరుకోపంతో అంటుంది. అలా ఉండగా ఇంట్లో ఒక్కతే ఉన్న మధుకి ఏ పని చేస్తున్నా ఆదిత్య మాటలే గుర్తుకు వస్తున్నాయి. ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ విషయం మీద విజయ్, ఆదిత్య చాలా సీరియస్గా డిస్కషన్లో ఉన్నారు. ఆదిత్య క్యాబిన్ డోర్ని కొట్టి మే I coming sir అని సాగర్ అంటాడు. ఎస్ కమింగ్ అని ఆదిత్య సాగర్ వైపు చూసి అంటాడు. సాగర్ ఆదిత్య వైపు చూసి, సార్ 3 నెలల కిందట మీకు యాక్సిడెంట్ అయ్యింది కదా అని అంటూ ఉండగా విజయ్ ఒక్క నిమిషం సాగర్ అని ఆదిత్య క్యాబిన్ డోర్ని క్లోజ్ చేస్తాడు. ఇప్పుడు చెప్పు సాగర్ అని అంటాడు విజయ్. మీరు 3 నెలల కిందట నాకు ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ని ట్రేస్ చేయమని చెప్పారు. ఆ నెంబర్ ఒక నెల రోజుల కిందటే మళ్ళీ యాక్టివ్ అయ్యింది సార్. ఆ నెంబర్ 3 రోజుల కిందట వరకు గుంటూరు ప్రకాశం మధ్యలోనే సిగ్నల్స్ చూపిస్తూ ఉంది. సడన్గా ఆఫ్ అయ్యింది. నిన్నటి నుంచి మన ఏరియా సరౌండింగ్స్లో ఆ నెంబర్ని మళ్ళీ ఆన్ చేశారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మన కంపెనీకి 20 కిలోమీటర్ల దూరంలో ఆ నెంబర్ ఉన్నట్లు చూపిస్తోంది సార్ అని సాగర్ చెప్పాడు. వాడు మళ్ళీ వస్తాడని నాకు బాగా తెలుసు అని ఆదిత్య నవ్వుతూ మనసులో అనుకుంటాడు. మరో విషయం సార్, మీరు ఇచ్చిన నెంబర్తో పాటు విజయ్ సార్ చెప్పారని ఋషివర్ధన్ నెంబర్ని కూడా ట్రేస్ చేస్తున్నాను అని సాగర్ అంటాడు. ఆదిత్య కోపంగా సాగర్ వైపు చూసి, నిన్ను ఎవరు ఋషివర్ధన్ నెంబర్ని ట్రేస్ చేయమని చెప్పారు అని కోపంగా అడుగుతాడు. సాగర్ అయోమయంగా ఆదిత్య వైపు విజయ్ వైపు చూసి, సార్ అది అది అంటూ ఉండగానే విజయ్, నువ్వు ఆగు సాగర్, ఎందుకు ఋషివర్ధన్ నెంబర్ని ట్రేస్ చేయకూడదు అని అడుగుతాడు. విజయ్, నీకు అన్నీ తెలిసి కూడా ఈ క్వశ్చన్ నన్ను ఎలా అడుగుతున్నావు అని అడుగుతాడు ఆదిత్య. అన్నీ తెలుసు కాబట్టే ఆ ఋషివర్ధన్ నెంబర్ని ట్రేస్ చేయమని సాగర్కి నేను చెప్పాను. 3 నెలల కిందట నీకు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ ఋషివర్ధనే చేయించాడని నీకు నాకు బాగా తెలుసు అని విజయ్ అంటాడు. తెలుసు కాబట్టి వాడి జోలికి పోవద్దు అని అంటున్నాను అని అంటాడు ఆదిత్య. వాడు ఒక జిత్తులు మారి నక్క. నా మీద కోపంతో వాడు మిమ్మల్ని ఏదైనా చేస్తాడేమోనని వాడి జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను అని అంటాడు ఆదిత్య. అయితే వాణ్ణి అలా వదిలేద్దామా అని అంటాడు విజయ్.
ఆదిత్య సూటిగా విజయ్ వైపు చూస్తూ, నేను అలా అనలేదే అని అంటాడు. మరి వాడు ఏదో చేస్తాడని టైం కోసం ఎదురు చూద్దామా అని అంటాడు విజయ్. విజయ్, ఆవేశం తగ్గించుకొని బాగా ఆలోచించు. ఇలాంటి వాళ్ళని మనం తెలివిగా దెబ్బ కొట్టాలి. సమయం కోసం వేచి చూడాలి. అంతేకాని మన తొందరపాటు నిర్ణయాలతో వాడికి మళ్ళీ మనం ఛాన్స్ ఇవ్వకూడదు విజయ్. విజయ్ ఆదిత్య మాటలకి మౌనంగా ఉంటాడు. ఆదిత్య విజయ్ వైపు చూస్తూ, వాణ్ణి వదిలే క్వశ్చనే లేదు. వాడికి చిన్న చిన్న దెబ్బలు సరిపోవు విజయ్. వాణ్ణి మళ్ళీ జీవితంలో పైకి లేవలేని దెబ్బని కొట్టాలి. ఆ దెబ్బకి మన గురించి ఆలోచించాలంటేనే వాడి ఒంట్లో వణుకు పుట్టాలి, భయం కలగాలి అని చాలా ఆవేశంగా అంటాడు ఆదిత్య. ఎక్స్క్యూజ్ మీ సార్, నేను ఇప్పుడు మీ మధ్యలో మాట్లాడకూడదు, కానీ ఒక విషయం అయితే చెప్పాలి అని అంటాడు సాగర్. ఆదిత్య కోపంగా సాగర్ని చూస్తూ చెప్పు అని అంటాడు. 10 నిమిషాల కిందటే మనం ట్రేస్ చేస్తున్న నెంబర్కి చాలా దగ్గరలో ఆదిత్యవర్ధన్ నెంబర్ని చూపిస్తోంది అని అంటాడు సాగర్. వాట్ అని విజయ్ ఆదిత్య ఇద్దరు ఒకేసారి అంటారు. ఆదిత్య సాగర్తో నిజంగానా సాగర్ అని అడుగుతాడు. అవును సార్, ఈ మాట మీతో చెప్పాలనే చాలా ఫాస్ట్గా ఇక్కడికి వచ్చాను అని సాగర్ తన ల్యాప్టాప్ని ఆదిత్య ముందర పెట్టి ఆ లొకేషన్ని ఆదిత్యకి చూపిస్తాడు. ఆదిత్య వెంటనే చైర్లో నుంచి పైకి లేచి ఆ లొకేషన్ని నాకు సెండ్ చేయి, అలానే ఆ రెండు నెంబర్లని అబ్జర్వ్ చేయి, ఏమైనా చేంజెస్ జరిగితే నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పు అని ఆదిత్య బయటకి బయలుదేరుతాడు. విజయ్ కూడా నేను నీతో పాటే వస్తాను ఆదిత్య అని అంటాడు. ఆదిత్య ఏదో చెప్పేలోపే, చూడు ఆదిత్య, ఒకసారి నిన్ను ఒంటరిగా వదిలి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడైతే నిన్ను అసలు వదిలే క్వశ్చనే లేదు అని విజయ్ అంటూ ఉండగా సాగర్ మళ్ళీ కలగజేసుకుంటూ, సార్ నేను మీతో పాటే వస్తాను అని అంటాడు. ఆదిత్యకి పట్టలేనంత కోపం వచ్చి, నేనేమైనా పిక్నిక్కి వెళ్తున్నానా అందరూ రావటానికి? అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. నా వల్ల ఒకరికి మేలే జరగాలి కానీ హాని జరగకూడదు. నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకోగలుగుతాను. ఆ కెపాసిటీ నాకు ఉంది. నాకు ఎవరి సహాయం అవసరం లేదు అని చాలా కోపంగా చెప్పాడు ఆదిత్య.
విజయ్ సాగర్ వైపు చూసి, చూడు సాగర్, నువ్వు ఇక్కడ ఉండి వాళ్ళ మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తూ ఏమైనా చేంజెస్ ఉంటే వెంటనే మాకు ఫోన్ చేసి చెప్పు. ఆదిత్య చెప్పింది నిజమే, మా వల్ల ఒకరు రిస్క్లో పడడం మాకు ఇష్టం లేదు అని విజయ్ చెప్పాడు. ఆదిత్య సాగర్ వైపు చూసి, చూడు సాగర్, ఆ నెంబర్ ఉన్న లొకేషన్కి మేము వెళ్ళటానికి దాదాపు 20 నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత 1 అవర్లో మా నుంచి ఎటువంటి ఫోన్ రాకపోతే నువ్వు వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయి అని చెప్పి ఆదిత్య తన క్యాబిన్ నుంచి వేగంగా బయటకి వెళ్తాడు. ఆదిత్య వెనకాలే విజయ్ కూడా బయటకి వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.